శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నివారణలో భాగంగా గుడ్డ సంచులను ఆవిష్కరించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని ప్రముఖ దేవాలయాల వద్ద ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించాలనే లక్ష్యంతో గుడ్డ సంచుల పంపిణీ చేసే కార్యక్రమాన్ని శివాజీ యూత్ ఫౌండేషన్ శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ఈ రోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా గుడ్డ సంచులను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శివాజీ ఫౌండేషన్ అధ్యక్షులు మోపూరు భాస్కర్ నాయుడు, జలదంకి సుధాకర్, చెక్క సాయి సునీల్, శాంతి సుధాకర్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
మోపూరు భాస్కర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఏ అయితే సోషల్ సర్వీస్ కింద సంస్థలు నడుస్తున్నాయో, శివాజీ యూత్ ఫౌండేషన్ కానీ, అదేవిధంగా జనవారధి, ఈ రెండు సేవా సంస్థల్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో సోషల్ సర్వీసు చేస్తున్న వ్యక్తి భాస్కర్ నాయుడు గారు. బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఇతరితర అవసరాలకు బట్టి పేద ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు భాస్కర్ నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పొల్యూషన్ తగ్గించాలా, మనమంతా కూడా మొక్కలు నాటాలా, ప్లాస్టిక్ని తరమ తరమాలి తరిమి తోలాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాలు తీసుకుని నడుస్తున్నాయి. దానిలో భాగంగానే భాస్కర్ నాయుడు గారు కూడా స్ఫూర్తితో ఈరోజు ఈ ప్లాస్టిక్ ఇవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతో జూట్ బ్యాగులు తయారు చేయించి ఈ విధంగా ఏదైతే దసరా ఉత్సవాల్లో అన్ని టెంపుల్స్ దగ్గర కూడా ఇవ్వడం చాలా మంచి పరిణామం. రాబో రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు కూడా తీసుకుంటారని ఆశిస్తూ ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఏ అవసరమైనా మాకు అత్యంత ఆప్తులు, మిత్రులు భాస్కర్ నాయుడు గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ చైర్మన్ మోపూర్ భాస్కర్ నాయుడు గారు, అదేవిధంగా జనవారధి ఆర్గనైజేషన్ సంయుక్తంగా ఈరోజు పేపర్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పేపర్ బ్యాగ్స్ ఈరోజు పెద్ద ఎత్తున తయారు చేయించడానికి కారణం ఏంటంటే, మనకి రానున్న పది రోజుల్లో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ప్రతి దేవాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజలు వాళ్ళ పూజల్లో భాగంగా ప్లాస్టిక్ కవర్ల వినియోగం ఎక్కువగా ఉండడం వల్ల అది మనకి ఒక పొల్యూషన్గా ఏర్పడే అవకాశం చాలా ఎక్కువ ఉండడం వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి ఉద్దేశంతో ఒక సామాజిక బాధ్యత కలిగిన శివాజీ ఫౌండేషన్ దాని ప్రతినిధులు అందరూ కూడా కలిసి ఈ రోజు ఒక మంచి ఆలోచనతో ఈ పేపర్ బ్యాగ్స్ ని నెల్లూరు జిల్లాలో ఒక పదివేల పేపర్ బ్యాగ్స్ ని డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా, అన్ని దేవాలయాల దగ్గర కూడా డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఒక మంచి సందేశాన్ని పంపించే విధంగా కూడా మన కోటంరెడ్డి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పేపర్ బ్యాగ్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పేపర్ బ్యాగ్స్ ద్వారా ప్రజల్లో ఒక మంచి అవేర్నెస్ ని క్రియేట్ చేసి రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ ని మనం నివారించుకొని మన రాబోయే భావితరాలకి ఒక మంచి వాతావరణాన్ని, ఒక మంచి భవిష్యత్తుని ఇచ్చే విధంగా కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రజల్లోకి మరింత ఆ, ఆలోచనాత్మకమైన కార్యక్రమాలతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మనకి ముఖ్యంగా మన జలదంకి సుధాకర్ గారు, మోపూర్ భాస్కర్ నాయుడు గారు, సుధీర్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.